హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to MANASA VLOGS. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈరోజు ఎటువంటి సాసులు వాడకుండా వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నానండి. మన ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా, చాలా టేస్టీగా, చాలా హెల్తీగా అయితే చేసుకుందాం. వచ్చేయండి నాతో పాటు మీరు చూస్తారు కానీ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ముందు లాస్ట్లో చెప్పేది ముందే చెప్తున్నా అనుకోవద్దండి. పదండి వెజ్ ఫ్రైడ్ రైస్ చేసేద్దాం. స్టవ్ అయితే వెలిగించి పెనం పెట్టుకున్నానండి, మందపాటి పెనాన్ని. ఇప్పుడైతే ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ అయితే వేడెక్కిందండి. జీలకర్ర, ఆవాలు అయితే వేసుకుందాం. అదేనండి మేము సాసులు అంటాము, మీరు ఆవాలు అంటారన్నమాట. ఇప్పుడు సాసులు అయితే చిట్లిపోయాయండి. సన్నగా కట్ చేసుకున్న ఒక ఎర్రగడ్డ అయితే వేసుకుందాం. అదేనండి ఆనియన్ ఒకటైతే వేసుకుందాం. ఇప్పుడు అందులోకే పచ్చిమిర్చి చీలికలు ఒక 7-8 పచ్చిమిర్చి చీలికలు అయితే వేసుకుందామండి. వేసి అయితే కాసేపు మగ్గనిచ్చుకుందాం. ఫ్రెష్గా దంచుకున్న అల్లం తెల్లగడ్డ పేస్ట్ అండి, వేసి అయితే కలుపుకుందాం. పచ్చివాసన పోయే వరకు అయితే కలుపుకుందామండి. ఇప్పుడు క్యారెట్, బీన్స్, క్యాప్సికమ్ అన్నమాట సన్నగా కట్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇంకా బంగాళాదుంప, క్యాబేజు, ఇంకా ఏదో అంటారబ్బా, కాలీఫ్లవర్ కూడా వేసుకోవచ్చు. మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చు అండి. వెజ్ ఫ్రైడ్ రైస్ అంటే వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ కాబట్టి మనం ఏదైనా వేసుకోవచ్చు. మన దగ్గర అయితే లేదు, ఏదైనా కాదు. ఇందులోకి క్యాబేజు, బంగాళాదుంప, కాలీఫ్లవర్ ఈ మూడు వేసుకోవచ్చండి. నా దగ్గర అయితే లేదు, మన ఇంట్లో ఉన్న వాటితోనే చేస్తున్నాను అన్నమాట. మంచిగా రెస్టారెంట్ స్టైల్లో చూసేదానికే బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనుకోండి. అలాగే మన ఇంట్లో ఉన్న వాటితో అయితే ఇలా సింపుల్గా ట్రై చేయండి, చాలా బాగా అయితే ఉంటుంది. ఇప్పుడు తగినంత ఉప్పు అయితే వేసుకుందామండి. సాల్ట్ వేసాను, వేసి ఒకసారి కలుపుకుందాం. ఉప్పు వేసుకోవడం వల్ల తొందరగా మగ్గిపోతాయి. మరీ ఎక్కువ మెత్తబడాల్సిన పని లేదండి. ఫ్రైడ్ రైస్కి ఎక్కువ మెత్తబడిపోతే బాగుండదు. ఒక హాఫ్ బాయిల్ అయితే చాలు. ఇప్పుడు ఒకసారి అయితే బాగా కలుపుకుందామండి. ఎటువంటి సాస్లు వాడనండి నేనైతే, ఉంటే వాడతాను, కాకపోతే సింపుల్గా మన ఆరోగ్యాన్ని మనం చూసుకోవాలి కదా. ఆ సాస్లు కన్నా ఎక్కువ టేస్టింగ్ సాల్ట్ ఎక్కువ వాడకూడదు కాబట్టి హెల్దీ ఫుడ్ అన్నమాట. మన ఇంట్లో ఉన్న వాటితో హెల్తీగా చేసుకుంటాం అన్నమాట. ఇప్పుడైతే రైస్ వేసేసుకుందాం. 50% అయితే మగ్గిపోయాయి కదండి, వేసేసుకుందాం రైస్ని. రైస్ అయితే వేసుకుందాం. ముందే ఉడికించి చల్లార్చి పెట్టుకున్న రైస్ అండి. ఇప్పుడు గరం మసాలా అండి, ఒక చిన్న టేబుల్ స్పూన్ అంతా. కారం కావాలనుకుంటే వేసుకోవచ్చండి, లేదా మీరు స్కిప్ చేయొచ్చు, ఎందుకంటే మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి. ధనియాల పొడి, ఇదైతే ఫ్రైడ్ మసాలా పౌడర్ అన్నమాట, ఫ్రైడ్ రైస్ మసాలా పౌడరు వేసి అయితే కలుపుకుందాం. కలిపేసుకుందామండి బాగా మసాలాలన్నీ పట్టేలాగా. సాస్ అయితే ఒక సాస్ కూడా యూజ్ చేయలేదు. చూసుకోండి ఎంత బాగుంటుందో, టేస్ట్ బాగుంటుంది, కలర్ఫుల్గాను ఉంటుంది, చాలా బాగుంటుంది. నేను కొంచెం కారం ఎక్కువ తింటామండి మేము, అందుకోసమే నేను కాస్త కారం వేసుకున్నాను. వద్దనుకునే వాళ్ళైతే, తక్కువ తినే వాళ్ళైతే స్కిప్ చేయొచ్చు. బాగా అయితే కలుపుకుందాం. ఇది సరిపోద్ది దీన్ని కలపడానికి. ఈ గంట అయితే తీసుకుందాం. ఫ్రైడ్ రైస్ అంటే బాగా ఫ్రైడ్ కావాలి కాబట్టి, ఫ్రై కావాలి కాబట్టి కాసేపు అయితే ఫ్రై చేసుకున్నాము. చాలా అంటే చాలా బాగుంటుందండి. అడుగు పట్టకుండా అయితే ఫ్రై చేసుకోవాలి. మనం ఎక్కువ ఆయిల్ వేయలేదు, ఎటువంటి సాస్లు వేయలేదు. అయిపోయిందన్నమాట ఫ్రైడ్ రైస్. చూడండి చూడండి, సూపర్ ఫ్రైడ్ రైస్ రెడీ. ఆరోగ్యకరమైన ఫ్రైడ్ రైస్ అన్నమాట. ఎటువంటి సాస్లు యూజ్ చేయకుండా మన ఇంటిలో ఉన్న వెజిటేబుల్స్లో ఫ్రైడ్ రైస్ అయితే పూర్తి చేసేసానండి.
ఫైనల్గా వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. తింటున్నానండి. సూపర్, ఆసమ్, వావ్, అన్ని ఫ్రైడ్ రైస్కి చేయవచ్చు అవార్డ్స్, అంత బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. వెజ్ ఫ్రీలకు చాలా బాగా నచ్చుతుంది. మన ఇంట్లో ఉన్న వాటితో అయితే సింపుల్గా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. బాయ్.